విభీషణకృత ఆపదుద్ధారక హనుమత్ స్తోత్రం ఉంది కదండి, దానిలోని ఒక శ్లోకం అత్యంత శక్తివంతమైనది. మనకిప్పుడు జూన్ 1వ తారీఖు 2024లో హనుమజ్జయంతి రాబోతుంది కదా. ఆ రోజున మీరు ఈ యొక్క చిన్న శ్లోకమేనండి, ఈ శ్లోకాన్ని 108 సార్లు కానీ పఠించగలిగినట్లయితే, భక్తితో పఠించగలిగినట్లయితే స్వామి మనకుండే సర్వక్లేశాలను అనగా సర్వ కష్టాలను తొలగించి వేస్తాడట. అదేంటో ఇప్పుడు చూద్దాము. దీన్ని హనుమజ్జయంతి రోజు మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా పూజలో మీరు చక్కగా చదువుకోవచ్చు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్షశ్రియం దాపయ భో హరే.